తెలుగు ప్రామిసింగ్ హీరోల్లో kiran abbavaram ఒకడు. కొన్నాళ్ల వరకు ఫ్లాప్ సినిమాలతో ఇబ్బంది పడ్డ ఇతను గతేడాది రిలీజ్ అయిన కా మూవీతో మళ్లీ కంబ్యాక్ ఇచ్చాడు. ఇప్పుడు దిల్ రుబాతో ప్రేక్షకుల్ని పలకరించబోతున్నాడు. ఈ క్రమంలోనే ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఒకవేళ నటుడు కాకపోయుంటే ఏమయ్యేవారని యాంకర్ అడగ్గా రాజకీయాల్లోకి వచ్చేవాడినని నర్మగర్భంగా చెప్పాడు. రాజకీయాలంటే తనకు ఎంతో ఇష్టమని, ప్రజలతో మమేకమవడం నచ్చుతుందన్నాడు. తనది రాయలసీమ కావడంతో చిన్నప్పటి నుంచి రాజకీయాలని దగ్గర్నుంచి చూశానన్నాడు. బహుశా అందువల్లే వాటిపై ఆసక్తి పెరిగిందని చెప్పాడు. నటుడిగా ఇండస్ట్రీలోకి రావాలనుకున్నప్పుడు చేస్తున్న ఉద్యోగం వదిలేయాల్సి వచ్చిందని, అప్పుడు చాలా బాధతో ఏడ్చేశానని కిరణ్ చెప్పుకొచ్చాడు. పెళ్లి తర్వాత జీవితం సంతోషంగా ఉందని చెప్పాడు. భవిష్యత్తులో వ్యాపారం చేయాలనుకుంటున్నానని, ఫుడ్ బిజినెస్లో రాణించాలనేది తన కోరికన్నాడు. మంచి రాయలసీమ స్టైల్ ఆహారం అందించాలని ఉందని, అందుకు సంబంధించిన సన్నాహాలు చేస్తున్నామని, త్వరలోనే అనౌన్స్ చేస్తానని kiran abbavaram చెప్పుకొచ్చాడు. dilruba cinema March ఫోర్టీన్త్న థియేటర్స్ లోకి రానుంది. ప్రేమ కథతో తీసిన ఈ మూవీలో కిరణ్ సరసన రుక్సాన్ దిల్లాన్ హీరోయిన్.